బ్రహ్మకుమారీస్ విశ్వ బంధుత్వ దినోత్సవం సందర్భంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణంలో స్థానిక గవరపాలెం బ్రహ్మకుమారీస్ ఆధ్యాత్మిక కేంద్రం ఇన్ఛార్జ్ శ్రీవిద్య అక్కయ్య ఆధ్వర్యంలో స్థానిక ఎన్టీఆర్ ఆసుపత్రిలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువత అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా అనకాపల్లి బ్రహ్మకుమారీస్ ఇన్ఛార్జ్ శ్రీవిద్య మాట్లాడుతూ, ప్రపంచంలో ఎవరైనా దేన్నైనా తయారు చేయగలము, కాని ఒక రక్తపు బొట్టుని మాత్రం తయారు చేయలేము. తల్లి జన్మనిస్తుంది, అలాగే మనం ఇచ్చిన రక్తం ఇంకొక ప్రాణాన్ని బ్రతికించటానికి సహాయపడుతుందని తెలిపారు. అలాగే మానవాళికి మంచి జరగాలనే దృక్పథంతో ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేయటం జరిగిందని కూడా తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారీస్ సత్య, బ్రహ్మకుమారీస్ రామలక్ష్మి, అలాగే N T R hospital superintendent K Krishnarao, blood bank medical officer Ramesh, blood bank సిబ్బంది రాజు, లోకేష్, రమేష్, గీత తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ఈరోజు విశ్వ బంధుత్వ దినోత్సవం సందర్భంగా ప్రకాష్మన్ దాది గారి యొక్క పద్దెనిమిదవ పుణ్యస్మృతి దివసం సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మెగా రక్తదానం అనేటటువంటి ప్రోగ్రాం మేము నిర్వహిస్తున్నాము. ఆల్ ఓవర్ ఇండియాలో అన్ని వైపులా కూడా ఈ బ్రహ్మకుమారిస్ వారు ఈ రక్తదాన శిబిరం అనేది చేపడుతున్నారు. ఈరోజు ఎన్టీఆర్ హాస్పిటల్లో అనకాపల్లి చుట్టుపక్కల ఉండేటటువంటి అనేక విలేజెస్ స్టూడెంట్స్ వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి రక్తాన్ని అనేది దానం చేస్తున్నారు. ఓం శాంతి.
నమస్కారం అండి. మేము డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అనకాపల్లి జిల్లా నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు బ్రహ్మకుమారిస్ ఆ, యొక్క ఆధ్వర్యంలో ఈ mega blood donation camp district hospital విజయవంతంగా జరుగుతున్నది. ఎంతోమంది పార్టిసిపేట్ చేశారు. వీళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. వీళ్ళ బ్రహ్మకుమారిస్ వాళ్ళు అప్రిషియేషన్ కార్డుతో పాటు మేము వాలంటీర్ బ్లడ్ డొనేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అది one year valid. Blood donate చేసిన వాళ్ళకి అది వన్ ఇయర్లో మీరు వచ్చి తీసుకోవచ్చు. అది దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చుగా కోరుచున్నాం. Thank you.